హలో అందరికీ, welcome to Sanjana Swamy vlogs. ముందుగా అయితే అందరికీ పెత్తరమావాస్య శుభాకాంక్షలు అండి. ఇది మన బతుకమ్మ వీడియో అండి. ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ అయితే పళ్ళ పుల్ల వేసానండి. పుల్లతో తోముకుంటే మంచిగా అనిపిస్తుంది అసలు. ఇంకా నేను పండగ అనేసి అయితే మొత్తం కడిగేసాను. ఇంకా మా హస్బెండ్ చూడండి పైన అయితే బ్రష్ చేస్తున్నాడు. ఇంకా బయట కూడా పేడ కలర్ వేసి అయితే వాకిట్లో చల్లాను. ఇంకా ముగ్గు వేసేసాను. పని అయితే కంప్లీట్ అయిందండి. ముగ్గు చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఇట్లా గ్రీన్ మీద వైట్ మస్తు ఉంది కదా. ఒకప్పుడు పేడతో చల్లాలంటే మస్తు ఇబ్బంది పడేది, ఇప్పుడు మంచి కలర్ వచ్చేసింది. రోడ్ మీద కూడా పేడతో చల్లుకున్నట్టు ఉంటుంది కదండి. ప్రతి ఫెస్టివల్కి మేము అలాగే చేస్తాం. నేను ఇక్కడ వచ్చి మొహం కడుక్కున్న తర్వాత చాయ్ తాగుదామని ఇక్కడ కూర్చున్నా. ఇంకా కోతి అక్కడి నుంచి ఇట్లా సౌండ్ చేసుకుంటూ పోయింది. భయం వేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చేసిన. ఇంకా ఎలగొట్టిన. ఇంకా నయ్యం నా చేతిలో బ్రెడ్ ప్యాకెట్ ఉంది కాబట్టి తీసుకోవడానికి రాలేదు. అసలు చాలా భయమైంది, అది ఇట్లా మీదకి వచ్చినట్టు అరిచింది. ఇంకా భయం వేసి డోర్స్ పెట్టేసి అయితే ఇంకా ఇంట్లో కూర్చొని అయితే టీని ఆస్వాదించుకుంటూ మంచిగా తింటున్నాను అనమాట. ఈ బ్రెడ్ అయితే చాలా బాగా అలవాటు అయిందండి. ప్రెగ్నెన్సీ టైం నుండి డెలివరీ టైంలో కూడా చాలా బాగా తినేది. ఇంకా అసలు బ్రెడ్ లేనిది అయితే తినలేకపోతున్నాం, బాగా అలవాటు పడిపోయినాం ఈ బ్రెడ్కి అయితే. ఇంకా నేను చాయ్ తాగేసి అయితే పిల్లలకు కూడా తినబెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా మా చిన్నయ్యనైతే ఎలా ఫోన్ మాన్పించాలో అర్థం అవ్వట్లేదు. అసలు ఫోన్ లేనిది అన్నమే తినడు. అసలు వాడు తినేది ఏదన్నా ఉంటే ఫోన్ లేనిది అయితే తినడు. ఇంకా వాడు ఎట్లా అంటే ఏ స్టేజ్ వరకు వచ్చిందంటే మొత్తం అమ్మ ఆమ్ పెట్టు అన్నం తింటా బోబో చూసుకుంటా అంటాడు. వాడు ఫోన్ని బోబో అంటాడు అనమాట. ఇంకా దాన్ని చూడడం కోసం వాడు అన్నం తింటా అంటాడు, దానికోసం అన్నం తింటా అంటాడు. కానీ వాడికి ఆకలి అనడు. అంతా అడిక్ట్ అయిపోయిండు. చాలా మాన్పించాలని ట్రై చేస్తున్నాను కానీ అస్సలు మరవట్లేదు, బాగా మొండి చేస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి అయితే చిన్నుని స్కూల్కి పంపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చిన్ను వాళ్ళ వదినలు అండ్ రోజు తెలిసిందే కదా మా నిదమ్మ వాళ్ళ అక్క అనమాట. ఇంకా కన్నయ్యని ఎత్తుకొని ఆడిస్తున్నది. ఇంకా పిల్లలిద్దరికీ పాలు తినబెట్టి అయితే నేను ఇంకా ఇల్లు కడగడం స్టార్ట్ చేశాను. ఇంకా కుదరలేదనమాట ముందు రోజు. ఈ మధ్య శారీస్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా శారీస్ తెచ్చాను కదా, వాళ్ళు వీళ్ళు వచ్చే వరకల్లా ఇంకా కుదరలేదు ముందు రోజు కడుగుదామంటే. ఇంకా ఈరోజు మార్నింగ్ అందుకే తొందరగా లేచేసి అయితే ఈ రూమ్ అయితే సర్ఫ్తో మొత్తం కొట్టేశాను. ఇంకా చీపురుతో అయితే రుద్దుకొచ్చా. మళ్ళీ ఇప్పుడు కడిగేసేయాలి. ఇంకా రూమ్ అయితే కడిగేసాను చూడండి, మొత్తం ఫుల్ స్వెట్ అయిపోయింది ఫేస్ అంతా. ఇంకా రూమ్ అయితే క్లీన్ అయిపోయింది అనమాట. శారీస్ అన్నీ నైట్ సర్దేశాను, చిందరవందరంగా ఉంటే నైట్ 12 అయింది. అండ్ అలాగే ఇంకా ఇల్లు కడిగేసిన తర్వాత అయితే ఇట్లా కడపకు పూజ చేసుకుంటున్నాను.
చాలా మంచిగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయినా కానీ కడపకి ఎప్పుడు నేనే బొట్లు పెట్టేదాన్ని. మంచిగా అనిపిస్తుంది, నాకు ఇష్టం ఇట్లా పూజ చేయడం. కడపకి మంచిగా ఇట్లా పూజిస్తున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా ఇట్లా పూజలు. డైలీ అయితే ఏం పూజ చేయనండి, కానీ నాకు అనిపించినప్పుడు అయితే మంచిగా పర్ఫెక్ట్ పూజ చేసుకుంటాను, ఏడిదాడ పెట్టకుండా. ఇంకా చూడండి కడపలను ఏ విధంగా అలంకరించానో. ముగ్గు చూడండి వాకిట్లో గ్రీన్గా ఉంటేనే దాని మీద మంచిగా ఉంటుంది కదా. సో ఇలా రాసేసాను అనమాట. చాలా బాగుంది కదా, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. అండ్ అలాగే ఇంకా నేనైతే మొత్తం పనులు కంప్లీట్ అయ్యాయి, స్నానం చేసేసాను. ఇంకా పూజ చేయడానికైతే కాళ్ళకు పసుపు పెట్టుకున్నాను. ఇంకా పూజ చేయడానికి పూలకైతే మా ఇంటి ముందు ఉన్న చెట్టు ఉందండి, గన్నేరు చెట్టు. ఇంకా గన్నేరు పూలతోటే పూజ చేద్దామనేసి పూలకైతే వస్తున్నాను. పూలని చేతితో పట్టుకోకూడదంట కదండి, ఎప్పుడు నేను చేతిలో పట్టుకొచ్చేది, కానీ చేతిలో మనం వేసుకున్న బట్టలల్లో పూలని పట్టుకురావద్దట, ఏదైనా కవర్లో కానీ గిన్నెలో కానీ తేవాలట. నేను కూడా గిన్నె తీసుకొని తెచ్చాను. అండ్ ఇక్కడ అయితే దేవుడికి ప్రసాదము ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో అయితే ఫస్ట్ దొడ్డు రవ్వనే అవైలబుల్గా ఉంది, ఇంకా దొడ్డు రవ్వతోటే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పూజ గదిలో దేవుళ్ళకి పూలు అయితే అలంకరించేశాను. ఇంకా పసుపు కుంకుమ వేసి అయితే మళ్ళీ పూజ చేసుకుంటున్నానండి. పూజ స్టార్ట్ చేశాను. చాలా మంచిగా అనిపిస్తుందండి పూజ చేసుకున్న రోజు, మస్తు నిర్మలంగా ఉంటుంది. కానీ డైలీ పెట్టడం అయితే కుదరట్లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే ఎవ్రీడే తనే చేస్తుంటాడు పూజ. అయినా హస్బెండ్ వైఫ్స్ కంటే హస్బెండ్ పూజ చేస్తేనే చాలా పుణ్యం అంట. అంటే సగభాగం మనం ఉంటాం కదా వాళ్ళలో, ఇంకా ఇద్దరు చేసిన పుణ్యం అయితే వస్తుందంట. ఇంకా మా ఇంట్లో అయితే మా హస్బెండే ముట్టిస్తాడు డైలీ దీపము. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దేవుడికి నైవేద్యం పెట్టేసేయాలి. ఇంకా నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసి అయితే నా పూజ కంప్లీట్ అవుతుంది. పెత్తరమాస నాడు పెద్దలకు పెడతారట. ఇంకా ఇక్కడ మా అత్తమ్మ అయితే ఏం పెట్టలేదు, మా ఇంటి దగ్గర అమ్మ అయితే పెడుతుంది. మీరు కూడా బియ్యం పెడతారు కదా పెత్తరమాసకి, ఇంకా మీరు కూడా పెట్టారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. చాలా బాగా జరుపుకుంటామండి. అసలు బతుకమ్మ పండగ అందరికీ ఉండదు, అందరికీ ఉండదు, మాకు లేదు మేము చేయట్లేదు అంటాం. కానీ బతుకమ్మ పండగ ఎందుకు ఉండదండి, అందరికీ ఉంటుంది. బతుకమ్మ అంటే ఎవరు? గౌరమ్మనే కదా. గౌరమ్మ అందరికీ ఉంటుంది కదా. సో అట్లానే ఆలోచించే మేము మా అత్తమ్మ వాళ్ళు అందరు అమ్మ వాళ్ళ సైడు అట్లా ఇంకా గౌరమ్మ అందరికి ఉంటుంది అనేసి బతుకమ్మ చేయడం అయితే స్టార్ట్ చేశారు. కొందరేమో అచ్చిరాదు, మా వంతన లేదు అంటారు. అప్పుడు ఏదో చేయడానికి పనులకు వెళ్తారు కదా, చేయడానికి వీలు కాక మాకు వంతన లేదు వంతన లేదు అని ఇంకా దాన్ని అట్లే పట్టుకొస్తున్నారు. కానీ ఆ ట్రెండ్ని అయితే మా వాళ్ళు మార్చేసిర్రు. గౌరమ్మ బతుకమ్మ అంటే గౌరమ్మనే కదా, అందరికి ఉంటుంది, మనం కూడా చేసుకుందామని అయితే చేసేసినారు. మేము కూడా అప్పుడు చాలా హుషారు కదా మనకు అప్పుడు డ్యాన్స్ చేయాలని. ఇంకా అమ్మ చేయి బతుకమ్మ చేస్తుందంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఇంకా అప్పుడు అయితే అమ్మ వాళ్ళు చేయనప్పుడు కోంటోళ్ళు మాత్రమే చేసేది, అంటే షావుకారోళ్ళు వాళ్ళు మాత్రమే చేసేది. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆటలు ఆడేదనమాట ఈవినింగ్ రెడీ అయ్యి. ఇంకా అమ్మ వాళ్ళు చేసినప్పటి నుండి అయితే మంచిగా మన ఇంట్లో నుంచే బతుకమ్మని ఎత్తుకొని వెళ్ళేది, చాలా హ్యాపీ అనిపించేది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయింది, దేవుడికి నైవేద్యం పెట్టేశాను. నేను కొబ్బరికాయ అసలు జస్ట్ ఇట్లా టచ్ చేసిన అంతే, కింద ఒకటే షాట్కి అయితే పగిలిపోయింది కొబ్బరికాయ. వాటర్ అంతా భూదేవి తీసేసుకుంది, కొన్ని అయితే మిగిలించిందిలే ప్రసాదానికి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. పూజ గదిలో మొబైల్ పెట్టడం ఇబ్బందిగా ఉంది, ఇంకా సైడ్కి పెట్టేసిన. చాలా చాలా మంచిగా అనిపించింది, మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఎన్ని బాధలున్నా పూజ చేసుకున్న సేపు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ డైలీ పెట్టాలనిపిస్తుంది కానీ కుదరదు పిల్లలతో ఇంట్లో పనిలో. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను, ధూప్ స్టిక్ కూడా పెట్టేశాను. మీరు కూడా పూజ కంప్లీట్ చేసుకున్నారా? మీ ఇంట్లో ఎక్కువగా ఎవరు పూజ చేశారు కమెంట్ చేయండి, ఓకేనా? అండ్ అలాగే ప్రెగ్నెన్సీ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను, మీకు యూస్ఫుల్ అనిపిస్తుందా అండి? ప్రెగ్నెన్సీ వీడియోస్ కంటెంట్ మీకు నచ్చిందా? నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ అలాగే న్యూగా శారీస్ బిజినెస్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, AS1208 collection అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా? ప్రైజెస్ అయితే కంపేర్ చేసి చూడండి, బయట కంటే చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ నా పూజ అయితే కంప్లీట్. అండ్ అలాగే నేను పూజ చేస్తుంటే పిల్లలు ఎప్పుడు వచ్చేవాళ్ళు హారతి తీసుకోవడానికి, బొట్టు పెట్టుకోవడం. బట్ ఈరోజు ఎవ్వరు లేరు, ఇద్దరు చిన్నోని అక్క వాళ్ళ ఇంటికి పంపించిన, పెద్దోడు ఇంకా బయట ఉన్నాడు వాళ్ళ నాన్నతోటి. ఇంకా నేను ఒక్కదాన్నే పూజ చేసేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఇంకా ఇప్పుడైతే వెళ్ళేసి అన్నం తిని మళ్ళీ పిల్లలకి అన్నం తినబెట్టాలి. ఈరోజు మొత్తం అన్ని టాస్క్లే ఇంకా మనకి. ఇంకా అన్నం తినేసి ఫ్రీ అయిన తర్వాత అయితే ఇలా పువ్వు అయితే మడత పెడుతున్నాను. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు బతుకమ్మ చేయట్లేరు అని చెప్పినా కదా, అప్పుడు చేయనప్పుడు ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు ఉండేది. ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే పువ్వు మడత పెట్టి ఆంటీ ఆ అక్క ఏమో ఆ ఆంటీ వాళ్ళ కూతురేమో పెద్ద బతుకమ్మ పట్టుకునేది, నేను చిన్న బతుకమ్మ పట్టుకొని అయితే వెళ్ళేదన్నమాట. ఇంకా పువ్వు అయితే ఎక్కువగా ఏం తేలేదండి, దొరకనట్టుంది. మామయ్య అయితే పొద్దుగాలనే పోయిండు పువ్వు తేనిక. ఇంకా తంగేడు పువ్వు ఒక రౌండు, గునుగు కొంచెమే ఉందండి. ఇంకా లాస్ట్ పైన పెట్టొచ్చులే అనేసి ఇంకా కొంచెమే ఉంది. జిల్లేడాకు కూడా కొంచెమే ఉందండి, ఒక్కొక్క రౌండ్ కూడా రాము. కాకపోతే అదొకటి అదొకటి పట్టుకొచ్చిండు ఆకులన్నీ తీర్లా. ఇంకా బతుకమ్మని పేర్చడానికి అయితే ఇంకా గుమ్మడాకు వేసి పసుపు కుంకుమ వేసి అయితే అలా పూజ చేసుకున్నాను. అండ్ అలాగే బతుకమ్మ చూడండి ఎలా ఉందో. ఫస్ట్ టైం అండి నేను బతుకమ్మ అయితే పేరవడము. ఎప్పుడు ఇంకా అమ్మ నాకు ఆ ఛాయిస్ ఇయ్యలేదనమాట, ఎప్పుడు అమ్మనే పేర్చేది. ఇంకా అమ్మ పేరుస్తుంటే కలర్ కాంబినేషన్ చెప్పేదనమాట. ఒక ఆర్ట్ కదండి ఏదైనా పని చేయడము. ఇంకా ఈ కలర్ పెడితే బాగుంటుందమ్మా అని ఇట్లా కలర్ చెప్తూ పువ్వు అందించేటోళ్ళమే కానీ ఎప్పుడూ అయితే బతుకమ్మ పేరవలేదు. సో ఫస్ట్ టైం అనమాట. పువ్వులు ఉన్నాయి, బంతి పూలు తీసుకొచ్చారు అత్తమ్మ మామయ్య. కానీ ఇంకా బంతి పూలు పెడుతుంటే ఏంటంటే ఒక లైన్ ఫ్లవర్స్ ఇంకో లైన్లోకి దూరిపోతున్నాయి. సో వెంట వెంటనే అవి పెట్టడం వల్ల ఒకసారి కాలేజ్లో మాకు ఎక్స్పీరియన్స్ అయిందనమాట. కాలేజ్లో బతుకమ్మ పోటీ చేస్తే ఇట్లా మంచి చేసిన వాళ్ళకి ప్రైజ్ ఇస్తున్నారు. మేము 3 to 4 kgs వరకు కొనుక్కొచ్చాము, పెద్ద బతుకమ్మ చేసినాం. కానీ అది ఇంకా ఫైనల్గా పై రోలో ఉండే ఫ్లవర్స్ కింది రోలోకి వెళ్ళిపోయినాయి. ఇంకా అట్లా క్లమ్సీ క్లమ్సీ అయిపోయింది. ఇంకా మళ్ళీ అట్లే అయిద్దేమో అని భయంతో మళ్ళీ అందరు వెక్కిరిస్తారేమో నా బతుకమ్మ చూసని ఇంకైతే చిన్న బతుకమ్మని క్యూట్గా చేసేసాను. చాలా బాగుంది కదా, ఫస్ట్ టైమే అండి నేను ఇలా బతుకమ్మ పేర్చడం అయితే సూపర్గా అనిపించింది. ఇంకా ఈ కొంటెగాడు చూడండి, అక్క కొడుకు ఫుల్ కొంటె చేతలు చేస్తాడు. ఇంకా వాడు వీడియో తీయమని చెప్తే వాడే తీసాడు. ఇప్పుడైతే అక్క తీస్తున్నది. వాడు చూడు అక్క తీస్తుంటే తీసుకొని నేను ప్రొఫెషనల్గా తీస్తా చూడని ఇంకా వీడియో తీస్తున్నాడు. మొత్తం కింద ఉన్న ఫ్లవర్స్నే తీసాడు. ఆ ఫ్లవర్ బతుకమ్మని తీయడం వదిలిపెట్టేసి ఇంకా ఫైనల్గా అయితే బతుకమ్మ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బతుకమ్మ కంప్లీట్ అయ్యాక ఇంకా మేము రెడీ అయ్యేసి అయితే పిల్లలకు అన్నం తినబెడుతున్నాను. ఇంకా అత్తమ్మ లేట్ అవుతుందేమో అనేసి బతుకమ్మ అత్తమ్మ అలాగే మా ఆడపడుచు తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టేశారు. ఇంకా అక్కడ అత్తమ్మ గౌరమ్మని చేసి పూజ చేస్తున్నారు. ఇంకా ఇలా గౌరమ్మని అయితే మూత పెట్టి అక్కడ పెడతారు. లాస్ట్ మనం బతుకమ్మ ఆడిన తర్వాత తీస్తారనమాట.
ఇంకా అందరు వచ్చేసారు ఆల్మోస్ట్. ఇప్పుడైతే ఇంకా అప్పుడైతే చాలా బాగా వేసేదన్నమాట. అసలు గంటలు గంటలు నాన్ స్టాప్గా వేసేది. అప్పుడు వేసినట్లయితే ఇప్పుడు వేయలేకపోతున్నాము. ఆఫ్ కోర్స్ కొంచెం ఫ్యాట్ అయినాం కానీ, కాకపోతే అసలు ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ లేదండి అస్సలు. బాడీ అయితే ఫుల్ వేసేదాన్ని. అసలు ఒక్క రౌండ్ వేసే వరకల్లా కాళ్ళ మీద చాలా వెయిట్ పడుతుంది. అసలు పిల్లలు పుట్టిన తర్వాత ఒక అమ్మాయిలో అయితే చాలా చేంజ్ వస్తుందండి. అసలు ఆడవాళ్ళు చాలా సఫర్ అవుతారు. అయినా కానీ పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇన్ని బాధ్యతలు నిర్వహిస్తారంటే నిజంగా చాలా గ్రేట్ ఫీల్, ప్రౌడ్ ఫీల్ అనిపించిందండి. అసలు ఇంకా బతుకమ్మ ఆడడం చాలా వల్ల ఇవ్వట్లేదు. అందరు అదే అంటున్నారు, అప్పట్లాగా చేయలేకపోతున్నాం, అప్పట్లాగా ఉండలేకపోతున్నాం అని. అసలు లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కంపేర్ చేస్తేనే అసలు చాలా డల్ అయినారు అందరూ. మొన్న గణేష్నప్పుడు కూడా ఎవరు చేయలేదు సరిగ్గా. ఇంక ఇప్పుడు కూడా 9 డేస్ చేసేవాళ్ళం ఎవ్రీ ఇయరు. ఇంకా ఈసారి ఎవరు ఇంట్రెస్ట్ చూపట్లేదని ఇంకా చిన్న బతుకమ్మ రోజు మళ్ళీ నెక్స్ట్ డే చేస్తేనేమో 9 డేస్ చేయాలి, చిన్న బతుకమ్మకి చేసి మళ్ళీ లాస్ట్ సద్దుల బతుకమ్మకి చేద్దామని అన్నారు. ఇంకా అట్లే అందరూ అయితే వచ్చేస్తున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు కూడా సూపర్గా వేస్తున్నారు, మంచిగా అనిపించింది. ఇంకా పక్కన అయితే పిల్లలు బాంబులు పేలుస్తున్నారు. అయ్యో పిల్లాడు కాదు, మా హస్బెండే, మా హస్బెండేనండి చిచ్చుబుడ్డి పేలుస్తున్నాడు. ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది కదా బాంబులు పేల్చడం. నెక్స్ట్ ఇది అయిపోగానే కైట్స్ ఎగిరేయడం, సంక్రాంతి ఫెస్టివల్ది ఫుల్ ఎంజాయ్ ఉంటుంది ఇంక ఇప్పటి నుంచి. ఇంక ఇక్కడ అయితే అక్క కొడుకు చూడండి, వీడు పెద్ద ఎప్పుడైనా న్యూసెన్స్ చేయడానికి ఫస్ట్ కదా. ఇంకా ఉల్లిగడ్డ బాంబే తెచ్చిండు, పెద్ద సౌండ్ రానిక. అది బ్లాస్ట్ అయినప్పుడు అందరికీ గుండెదడ అనిపించింది. ఎప్పుడు అట్లే చేస్తాడు అసలు వీడు. ఇంకా నేను ఇంట్లో నుండి బతుకమ్మని తీసుకురాలేదు కదా, అప్పుడు కుదరలేదని ఇంకా బతుకమ్మ ఆడడం అయిపోయిన తర్వాత అయితే ఇలా ఫోటోలు దిగిన, కొన్ని వీడియోస్ చేసిన, అలాగే మా హస్బెండ్తో కూడా వీడియో తీయించుకున్నా. చాలా నచ్చింది వీడియో. అండ్ అలాగే వాళ్ళు బతుకమ్మల్ని చెరువులో వేసి వచ్చిన తర్వాత అక్కడ నుండి నీళ్లు తెచ్చి గౌరమ్మని అందులో పెట్టి ఇలా పాట పాడతారనమాట. ఇంకా ఆంటీ పాట పాడుతుంది. ఇంకా పాట పాడిన తర్వాత తీసేసి అయితే అందరికీ గౌరమ్మ పంచుతారు. గౌరమ్మని తీసుకొని మనము ప్రసాదంగా తీసుకుపోయిన చక్కెర, పప్పు లేదా బెల్లం తీసుకెళ్తారు. ఇంకా అది ప్రసాదంగా అందరికీ ఇచ్చుకుంటిరమ్మ వాయనం, పుచ్చుకుంటిరమ్మ వాయనం అని తీసుకుంటారు. ఇంకా చాలా బాగా అనిపించిందండి. సక్సెస్ఫుల్గా ఎంగిలి పువ్వు బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సూపర్గా సెలబ్రేట్ చేసేసుకున్నాం.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా రెడీ అయిన తర్వాత రీల్స్ చేయలే, హడావిడిగా అక్కడికి వెళ్ళేసాం కదా. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఒక 2-3 రీల్స్ కూడా చేసేసుకున్నా. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు. ఇంకా నేను కూడా బాగా టైర్డ్ అనిపించింది. ఇంకా ఇదేనండి వీడియో. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Please do watch Sanjana Swamy vlogs. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేయండి. 1000 సబ్స్క్రైబర్స్కి అయితే చేరువలో ఉన్నాము, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్. మరి నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.